Hello everyone, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్లిప్ వచ్చేసి నేను Instagram లో చూసిన క్లిప్ అనమాట. సో ఈ సమ్మర్ హాలిడేస్‌లో చాలా వరకు నేను వీడియోస్‌లో గానీ, ఇలా Instagram వీడియోస్‌లో గానీ, యూట్యూబ్ వీడియోస్‌లో గానీ ఏదైనా ఒక ఫుడ్ వీడియో చూడడం, ఆ ప్లేస్‌కెళ్ళి దాన్ని టేస్ట్ చేయడం. నిజంగా అండి, ఈ సమ్మర్ హాలిడేస్ నాకు తొందరగా అయిపోతే మంచిదనిపిస్తుంది. లేదంటే ఈ చిరుతిండంతా తిని నేను ఎక్కడ లావైపోతున్నానని నిజంగా భయమేస్తుంది. ఇక్కడే ఈ ప్లేస్ వచ్చేసి ఖమ్మంలో మనకి కొత్త బస్ స్టాండ్ సైడ్ ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఆఫర్ హండ్రెడ్ రూపీస్‌కి ఫైవ్ వింగ్స్ అయితే వస్తున్నాయి. త్రీ హండ్రెడ్‌కి ఫిఫ్టీన్ వింగ్స్. ఇలాగే చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా boneless chicken, leg pieces four సిక్స్టీకి ఇన్ని, ఇట్లా చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీకు మెనూ కూడా చూపిస్తాను, మీరు చూడండి. టేస్ట్ అయితే బాగుంది, ఆఫర్‌కి తగ్గట్టుగా ఉంది. నిజంగా టేస్ట్ బాగుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఆహ్, ఖమ్మంలో ఉన్న వాళ్ళకైతే దగ్గరలో ఉంటుంది, వాళ్ళకి కూడా అడ్రస్ అనేది తెలుస్తుంది. టేస్ట్ ఎలా ఉంది బబ్లు?
బాగుంది మమ్మీ.
ఇక్కడ మీరు ఒకసారి మెనూ చూడండి. మెనూలో చూసాక మీకు కూడా అర్థమవుతుంది. చాలా తక్కువ కాస్ట్‌కి ఎక్కువ పీసెస్ వస్తున్నాయి. నిజంగా చాలా బాగుంది.